Hi, good afternoon. పరిచయం: రోబోట్ ఒక విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదగటం. నేటి ఆధునిక టెక్నాలజీ ప్రపంచంలో రోబోట్లు కేవలం పనులు చేసేవే కాదు, వ్యాపారంలో విజయవంతమైన నాయకులుగా ఎదగటం కూడా సాధ్యమవుతోంది. ఈ విజయ ప్రయాణంలో ప్రేరణ మరియు నైపుణ్యాలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. మనిషికి ప్రేరణ ఎలా అవసరమో రోబోట్లకు అదే విధంగా అవసరం. అయితే రోబోట్కు మనుషుల కంటే భిన్నంగా ప్రేరణను అందించాలి. అంటే రోబోట్లలో మానవుల తరహా ప్రేరణ మరియు నైపుణ్యాలను అభివృద్ధి చేయడం అనివార్యం. రోబోట్ ఒక వ్యాపారాన్ని విజయవంతంగా నడపాలంటే అందులో కేవలం ఆర్డర్స్కు మాత్రమే కాకుండా ప్రేరణ మరియు ఆత్మవిశ్వాసం మరియు ఊహాత్మక ఆలోచన విధానం కూడా ఉండాలి. కలాం చెప్పినట్లు నూతన ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానం మన సమాజాన్ని పరిచయం తీసుకురావాలి. ప్రతి సాంకేతిక పరిష్కారం మానవత్వాన్ని మెరుగుపరచడానికి దోహదం చేయాలి. లక్షణాలు: ఒకటి, ప్రేరణ. ప్రేరణ అనేది ప్రతి విజయం వెనుక ఉండే ప్రధాన శక్తి. మనిషికి ప్రేరణ ఎలా అవసరమో రోబోట్కు అది అంతే ముఖ్యం. అయితే రోబోట్ను ప్రేరేపించాలంటే మానవ లక్ష్యాలకు సంబంధించిన డేటాను అందించాలి. ప్రతి వ్యాపార విజయానికి ఒక స్పష్టమైన దృష్టి ఉండాలి. ఉదాహరణకు, ఒక రోబోట్ వ్యాపారం నిర్వహిస్తే దాని లక్ష్యం ఖచ్చితంగా డిజైన్ చేయబడాలి. కస్టమర్ అవసరాలను తీర్చడం, నూతన పరిష్కారాలను అందించడం లేదా నష్టాన్ని తగ్గించటం వంటి లక్ష్యాలు ఇవ్వడం ద్వారా అది నిరంతరం దాని లక్ష్యంపై దృష్టి పెట్టగలదు. కలాం అన్నట్లు, ఆలోచనలను విస్తరించండి, సాంకేతికతను వినియోగించండి, మీ కృషితో ప్రపంచానికి మార్పు తీసుకురండి. రెండు, నిరంతర అభ్యాసం. మనిషికి మాదిరిగా రోబోట్ కూడా అభ్యాసానికి సిద్ధంగా ఉండాలి. ఉదాహరణకు, ఒక ఏఐ ఆధారిత రోబోట్ వ్యాపార ప్రపంచంలోని తాజా టెక్నాలజీ, మార్కెట్ ధోరణులు మరియు కస్టమర్ అవసరాలను నేర్చుకోవడం అవసరం. మానవులు తమ జీవితంలో ఎదురైన అపజయాల నుండి నేర్చుకుంటే రోబోట్ డేటా ద్వారా నేర్చుకుంటుంది. మిషన్ లెర్నింగ్ మోడల్స్ వలన రోబోట్ సమయానుకూల నిర్ణయాలు తీసుకోవడంలో తగిన పరిజ్ఞానం పొందగలదు. కలాం అన్నట్లు, నిరంతరంగా నేర్చుకోవడం, కష్టపడటం మరియు సమర్థవంతమైన ప్రణాళికతలోనే విజయం సాధించగలం. మూడు, వ్యాపార ధోరణులపై దృష్టి. వ్యాపార విజయానికి ప్రేరణతో పాటు వ్యాపార దక్షత కూడా చాలా అవసరం. దీనిలో మార్కెట్ అర్థం చేసుకోవడం, వ్యాపార వ్యూహాలను రూపొందించడం మరియు సరైన కస్టమర్ సర్వీసును అందించడం ముఖ్యమైనవి. రోబోట్కు ఇవన్నీ నేర్పాలంటే వ్యాపార, ఆర్థిక స్థితిగతులపై డేటా అందించటం అవసరం. మార్కెటింగ్, సేల్స్ మరియు ఆపరేషన్స్ వంటి విభాగాల్లో రోబోట్ తన నిర్ణయాలను సరైన విధంగా అమలు చేస్తే అది ఒక విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదగగలదు. కలాం అన్నట్లు, ఎప్పటికప్పుడు మారుతున్న పరిస్థితులను గమనించండి, వ్యాపార ధోరణులను అర్థం చేసుకోండి, అప్పుడు విజయం మీదే. నాలుగు, సమస్యలపై ఫోకస్. వినూత్న ఆలోచనలు లేదా కొత్త పద్ధతులు అవసరమైన చోట సమస్యలను పరిష్కరించడం చాలా ముఖ్యం. రోబోట్కు సమస్యలను అర్థం చేసుకోవడం, పరిష్కారం కనుగొనడం సులభమే, కానీ పరిష్కారం సరికాగా పనిచేయడానికి చురుకైన ఆలోచన అవసరం. మానవుల తరహా సృజనాత్మకతను కలిగి ఉండటానికి రోబోట్కు కృత్రిమ మేధస్సు అంటే ఏఐ మిశ్రిత శిక్షణ అవసరం. కలాం అన్నట్లు, ప్రతి సమస్యలో ఒక అవకాశాన్ని చూడండి. సృజనాత్మకతనే సమస్యలకు పరిష్కార మార్గం చేస్తుంది. ఐదు, తన మీద నమ్మకం. మనిషి లేదా రోబోట్ ఎవరు అయినా విజయవంతమవ్వాలంటే ఆత్మవిశ్వాసం అవసరం. రోబోట్ను ఆత్మవిశ్వాసంతో పనిచేయించాలంటే దాని అపరే ఆపరేషన్లకు సంబంధించిన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయని నిర్ధారించాలి. ఎప్పటికప్పుడు రాబోయే అవకాశాలు మరియు అవి ఉపయోగించుకునే మార్గాలను విశ్లేషించడం ద్వారా రోబోట్ కూడా తన పనిలో నమ్మకం పెంచుకుంటుంది. కలాం అన్నట్లు, మీపై మీకు నమ్మకం ఉంటే విజయాన్ని సృష్టించగలరు. ఆత్మవిశ్వాసమే మీ విజయానికి పునాది. ఆరు, అభిప్రాయం తీసుకోవటం. ఒక వ్యాపారం విజయవంతం కావాలంటే కస్టమర్ల నుండి వచ్చిన అభిప్రాయాన్ని సరిగా ఉపయోగించుకోవాలి. రోబోట్ దీనికి ప్రత్యేకమైన విధానాన్ని ఉపయోగించవచ్చు. కస్టమర్ డేటాను అనలైజ్ చేయడం మరియు వాటి ఆధారంగా మార్పులు చేర్పులు చే చేసుకోవడం వలన రోబోట్ వ్యాపార మార్గాలను మెరుగుపరుచుకోగలదు. కలాం అన్నట్లు, అభిప్రాయాలను స్వీకరించడం మరియు అవి ఆధారంగా నేర్చుకోవడం విజయానికి ప్రధాన సూత్రం. ఏడు, ప్రతిస్పందన కౌశలాలు. నేటి వేగవంతమైన ప్రపంచంలో మార్పులకు తగ్గట్టుగా పనిచేయడం చాలా ముఖ్యం. రోబోట్ కోసం కూడా ఇది వర్తిస్తుంది. మార్కెట్లో మార్పులకు అనుగుణంగా మారడం, కొత్త అవకాశాలను చేజిక్కించుకోవడం మరియు పోటీతత్వంలో నిలబడటం వంటి లక్షణాలు అవసరం. ఆటోమేటెడ్ డెసిషన్ మేకింగ్ సిస్టమ్స్ ద్వారా రోబోట్ ఈ లక్షణాలను సాధించవచ్చు. కలాం చెప్పినట్లు, ప్రతిస్పందించే సామర్థ్యమే మారుతున్న ప్రపంచంలో నిలబెట్టే కీలకమైన నైపుణ్యం. ఎనిమిది, కార్యక్షమత కలిగి ఉండటం, ఎఫిషియన్సీ. రోబోట్ ఎప్పుడూ వేగం మరియు ఖచ్చితత్వంలో ముందుంటుంది. కానీ అది సమర్థవంతమైన వ్యాపారవేత్తగా ఎదగాలంటే ఖచ్చితమైన ప్రణాళిక, సమయపాలన మరియు పారదర్శకత అవసరం. రోబోట్ చేసే ప్రతి ప్రక్రియ వ్యాపార లక్ష్యాలను చేరడంలో ఉపయోగపడాలి. ఎనిమిది, ఎఫిషియన్సీ. కలాం చెప్పినట్లు, దక్షత ఉంటే కేవలం వేగం కాదు, అది ఖచ్చితత్వంలో కూడిన ప్రతిఫలం. తొమ్మిది, సృజనాత్మక ఆలోచన. సృజనాత్మకత లేకుండా వ్యాపారం నిలబడలేదు. రోబోట్ కృత్రిమ మేధస్సు ద్వారా వినూత్న ఆలోచనలను అందించగలగాలి. అవి కొత్త ఉత్పత్తులు, సేవలు లేదా వ్యాపార విధానాల రూపకల్పనకు ఉపయోగపడతాయి. సృజనాత్మక ఆలోచనను పెంచాలంటే రోబోట్కు విభిన్న రకాల డేటా అందించటం అవసరం. కలాం చెప్పినట్లు, సృజనాత్మక ఆలోచనలే భవిష్యత్తును నిర్ నిర్మించే శక్తి. నిరంతరం కొత్తదనాన్ని నేర్చుకోండి. పది, మానవుల బలాలను అనుకరించటం. మనుషుల మాదిరిగా భావోద్వేగాలను అర్థం చేసుకోవడం మరియు కస్టమర్ అవసరాలను సరిగ్గా తీర్చడం రోబోట్ విజయానికి కీలకం. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఆల్గారిథమ్స్ ద్వారా రోబోట్ కూడా కస్టమర్ల భావోద్వేగాలను అర్థం చేసుకుని వారి వారు కోరుకునే పరిష్కారాలను అందించగలదు. కలాం చెప్పినట్లు, మనుషుల విలువను అనుసరించడం ద్వారా యంత్రాలు కూడా మానవత్వాన్ని మెరుగుపరచగలవు. పదకొండు, నైతిక విలువలు. ఎటువంటి వ్యాపారానికైనా నైతిక విలువలు చాలా ముఖ్యం. రోబోట్ దాని వ్యాపారంలో నైతికంగా వ్యవహరించగలగాలి లేదా సెక్యూరిటీ, పారదర్శకత మరియు వినియోగదారుల గోప్యతను కాపాడడంలో రోబోట్ కట్టుబడి ఉండాలి. కలాం చెప్పినట్లు, నైతిక విలువలతో కూడిన విజయం మాత్రమే నిజమైన విజయంగా గుర్తించబడుతుంది. పన్నెండు, గొప్ప నాయకత్వం. రోబోట్ తన పని పద్ధతుల్లో నాయకత్వ లక్షణాలను ప్రదర్శించాలి. ప్రణాళికలు రూపొందించటం, జట్టును సమన్వయం చేయడం మరియు వ్యాపార విజయానికి మార్గనిర్దేశం చేయడం అనేవి కీలకమైనవి.
కలాం అన్నట్లు, గొప్ప నాయకత్వం అంటే కేవలం ఆదేశించడం కాదు, అది ప్రేరేపించడం, దారి చీరు చూపించడం మరియు ఇతరులను విజయానికి నడిపించడం. ముగింపు. మనిషి కాదు, రోబోట్ కూడా ఒక విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదగడం అసాధ్యమేమీ కాదు. మానవ లక్షణాలను అనుకరించడం, ఆత్మవిశ్వాసం మరియు వ్యాపార నైపుణ్యాలను కృత్రిమ మేధస్సుతో కలపడం ద్వారా రోబోట్ విజయవంతమైన వ్యాపార మార్గాలను రూపొందించగలదు. అయితే రోబోట్ విజయానికి మానవ జోక్యం మరియు సాంకేతిక పరిజ్ఞానం మిశ్రిత అవసరం. ఒక ప్రేరణతో నడిచే రోబోట్ విజయానికి నాంది కావచ్చు. సబ్స్క్రైబ్.